మన రాజ్యాంగం భారతదేశానికి సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర వంటి విశిష్ట లక్షణాలు అందించి దిక్సూచిగా మారిందని, భారతదేశ దశ దిశను నిర్దేశించిన ఘనత భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి దక్కిందని టీడీపీ నాయకులు కదిరికోట ఆదన్న పేర్కొన్నారు. మంగళవారం టీడీపీ నాయకులు కదిరికోట ఆదన్న ఆధ్వర్యంలో 75వ రాజ్యాంగ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముందుగా మండల తహసీల్దార్ కార్యాలయం నుండి అంబేద్కర్ సర్కిల్ వరకు ప్రదర్శన చేపట్టి పెద్ద ఎత్తున బాణసంచా పేల్చి సంబరాలు జరుపుకున్నారు. రాజ్యాంగ దినోత్సవం వేళ రాజ్యాంగంలోని లౌకిక, సామ్యవాద పదాలను తొలగించాలని కోరుతూ సుప్రీంకోర్టులో దాఖలైన పిటిషన్ను సుప్రీంకోర్టు ధర్మాసనం కొట్టివేయడం రాజ్యాంగం పట్ల ఉన్న గౌరవమన్నారు.
సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను.
రాజ్యాంగం భారత అంబేద్కర్ ఆలోచన విధానం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
అంబేద్కర్ ఆలోచన విధానం.
వర్ధిల్లాలి. ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను.
భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ రాజ్యాంగం ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
ఓకేనా?
రైట్. ఈ ఊరి మంచి అడ్డాడు.
ఉండు బాయ్. చాలు.
సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. ప్రపంచ దేశాలలోని రాజ్యాంగాలన్నిటిలో చారిత్రాత్మకమైన ప్రజాస్వామిక రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ భారతదేశ ప్రజలకు అందించడం నిజంగా అది అంబేద్కర్ గారు పెట్టిన భిక్ష అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత సుపరిపాలన కోసం, స్వపరిపాలన కోసం రాజ్యాంగం రాసుకోవాలని ఈ భారతదేశ పెద్దలకు ఆలోచన వచ్చినప్పుడు రాజ్యాంగ పరిషత్తు రాజ్యాంగ రచన ప్రక్రియ కోసం ఈ రాజ్యాంగ పరిషత్తు రాజ్యాంగ రచనా కమిటీని 7 మంది సభ్యులతో కలిసి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా మరి నియమించి ఈ 7 సభ్యుల కమిటీ 2 సంవత్సరాలు 11 నెలలు 18 రోజులు అహర్నిశలు శ్రమించి 1949 నవంబర్ 26న రాజ్యాంగ పరిషత్తుకు అప్పజెప్పితే రాజ్యాంగ పరిషత్తు 1949 నవంబర్ 26న ఆమోదించడం జరిగింది. మరి రాజ్యాంగ రచనా కమిటీలో ఏడుగురు సభ్యులు నియామకం జరిగితే ఒకరు చనిపోతారు, ఒకరు అమెరికాలో ఉంటారు, ఒకరు రాజకీయాల్లో తనమునకలైపోతారు, మరిద్దరు ఢిల్లీకి దూరంగా ఉండడంతో ఈ రాజ్యాంగ రచన ప్రక్రియ అంతా బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి భుజాన్ని మీదే పడడం వల్ల మరి చాలా అహర్నిశలు నిద్రలేని రాత్రులు గడుపుతూ మరి అనేక దేశాల రాజ్యాంగాలని సునిశ్చితంగా పరిశీలించి మరి అధ్యయనం చేసి వాళ్ళ రాజ్యాంగాన్ని ఆమోదించడం వల్లే ఈరోజు ఈ భారతదేశంలో పౌరులకి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం వంటి హక్కులను కూడా మరి ఇచ్చినటువంటి గొప్ప రాజ్యాంగం ఏదైనా ఉందా అంటే అది ఒక భారత రాజ్యాంగం. అదేవిధంగా సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర వంటి లక్షణాలను, విశిష్ట లక్షణాలను కూడా మన భారత రాజ్యాంగం అందించింది. అందుకే ఇవాళ రాజ్యాంగ దినోత్సవం వేళ సుప్రీంకోర్టులో కొంతమంది మతోన్మాదులు వేసినటువంటి పిటిషన్, ఆ పిటిషన్ ఏమంటే లౌకిక సామ్యవాద పదాలను తొలగించాలని చెప్పి పిటిషన్ దాఖలు చేస్తే ఈరోజు సుప్రీంకోర్టు ఈరోజు దాన్ని కొట్టివేయడం అంటే రాజ్యాంగం పట్ల ఉన్న గౌరవం అని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. మరి ఈ నేపథ్యంలో మరి ఈ నేపథ్యంలో ఈ రాష్ట్రంలో మరి చంద్రబాబు నాయుడు గారే అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగించే నాయకుడు అని చెప్పి మేము సగర్వంగా చెప్తా ఉన్నాం. ఎందుకంటే మీరు గమనించండి, చరిత్రలో మునుపెన్నడు లేని విధంగా 2024 అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో అన్ని వర్గాలకు ప్రాధాన్యత ఇస్తూ మరి సామాజిక న్యాయం పాటిస్తూ 2,94,427 కోట్ల రూపాయల నిధులను మరి బడ్జెట్లో రూపొందించి ఎస్టీలకు, ఎస్సీలకు ప్రాధాన్యత ఇచ్చారు. ఎస్సీల సంక్షేమానికి 18,497 కోట్లు, ఎస్టీల సంక్షేమానికి మరి 7,557 కోట్లు కేటాయించి దళిత గిరిజనుల బాంధవుడయ్యారు. ఈరోజు 75వ రాజ్యాంగ దినోత్సవాన్ని, డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్స్ను మరి అన్ని కార్యాలయాల్లో, పాఠశాలల్లో జరపాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా ఆదేశాలు మరి ఈరోజు ఇచ్చారంటే నిజంగా అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం పట్ల చంద్రబాబు గారికి ఉన్న గౌరవం అని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. మరి ఈరోజు మహనీయుల పేరుతో సంక్షేమ పథకాలు పెట్టి మరి ఈరోజు శ్రీకారం చుట్టి మరి దళిత జాతుల కోసం మరి జస్టిస్ పున్నయ్య కమిషన్ నియమించి కూడా 42 సిఫారసులను అమలు చేసిన చరిత్ర చంద్రబాబు నాయుడుకు ఉంది. ఈ నేపథ్యంలో మరి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను కొనసాగించే నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అదొక చంద్రబాబు నాయుడు గారే అని చెప్పి తెలియజేస్తూ, ఈ రాష్ట్ర ప్రజలు మరి అందరూ, అన్ని వర్గాలు, ప్రతి పౌరుడు రాజ్యాంగాన్ని చదవాలి, రాజ్యాంగాన్ని అనుసరించాలి, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలని కోరుకుంటూ మరి ఈ భారతదేశ ప్రజలందరికీ 75వ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు దాన్ని పురస్కరించుకొని మరి ఈరోజు సంబరాలు జరుపుకుంటూనే బాణసంచ పేల్చి కేక్ కట్ చేసుకోవడం కూడా జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను.
ఇక్కడ మండల ఆఫీసులోకి రారా. మరి కొండపోదురా అదే పద్దెనిమిది చెప్తుంది.